చిరంజీవి గారికి మెగాస్టార్ అనే బిరుదు ఎలా వచ్చింది, ఈ బిరుదు ఎవరిచ్చారో ఇప్పుడు తెలుసుకుందాం. చిరంజీవి గారి అసలు పేరు శివశంకర వరప్రసాద్. సినిమాల్లోకి వచ్చిన తర్వాత స్క్రీన్ నేమ్ ని చిరంజీవిగా మార్చుకున్నారు. ఆ తర్వాత చిరంజీవి గారి స్టార్డమ్ పెరిగే కొద్దీ పేరుకు ముందు అనేక స్టార్ ట్యాగ్స్ యాడ్ అవుతూ వచ్చాయి. అయితే ప్రజెంట్ మాత్రం మెగాస్టార్ చిరంజీవిగా పిలువబడుతున్నారు. తెలుగు ఇండస్ట్రీలో ఎంతమంది పాన్ ఇండియా స్టార్స్ ఉన్నా మెగాస్టార్ మాత్రం చిరంజీవి గారే. అందుకే చిరంజీవి గారి పేరు వినగానే ఎవరికైనా మెగాస్టార్ అనే గుర్తుకొస్తుంది. చిరంజీవి గారికి మెగాస్టార్ అనే బిరుదు ఎవరిచ్చారనే విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. ఈ మెగాస్టార్ అనే బిరుదును చిరంజీవి గారికి సీనియర్ ప్రొడ్యూసర్ కెఎస్ రామారావు గారు ఇచ్చారు. క్రియేటివ్ కమర్షియల్ బ్యానర్ తో గతంలో చిరంజీవి గారితో చాలా సినిమాలు నిర్మించారు కెఎస్ రామారావు గారు. చిరంజీవి గారితో వరుసగా అభిలాష, ఛాలెంజ్, రాక్షసుడు, మరణ మృదంగం, స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ వంటి చిత్రాలను రూపొందించారు కెఎస్ రామారావు గారు. కెఎస్ రామారావు గారికి చిరంజీవి గారికి ఎలాంటి రిలేషన్ ఉండేదంటే చిరంజీవి గారితో తప్ప మరే హీరోతో సినిమాలు తీయడు కెఎస్ రామారావు గారు అనేంతలా ఉండేది. మెగాస్టార్ అనే ట్యాగ్ కూడా తానే ఇచ్చినట్లు కెఎస్ రామారావు గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ టైంలో ఒక కొత్త తరహాలో మన హీరోకి పేరుండాలి, ఇకపై మన హీరోకి ఇంతకంటే మంచి ట్యాగ్ ఎవరు పెట్టలేరనిపించేలా ఉండాలని ఆలోచించి మెగాస్టార్ అని పేరు పెట్టాను అని కెఎస్ రామారావు గారు మెగాస్టార్ ట్యాగ్ వెనుకున్న కథను చెప్పుకొచ్చారు ఆ ఇంటర్వ్యూలోనే. ఇలా చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవిగా ఇప్పటికీ పిలువబడుతున్నారు.